పిల్లలు ఈ మధ్య కాలంలో మాట్లాడుతున్న మాటల్లో మనం ఎక్కువగా వినేది I know what I'm doing లేదా I know what to do. ఇలాంటి మాటలు ఎక్కువగా వింటూ ఉంటాం. మన పిల్లలు మాట్లాడకపోయినా పక్కింటి వాళ్ళ పిల్లలు, ఎదురింటి వాళ్ళ పిల్లలు మాట్లాడుతుంటే మనం వినే ఉంటాం. చిన్నపిల్లలు చూడండి ఎలా మాట్లాడేస్తున్నారు, వీళ్ళకి అసలు పెద్దలంటే భయం లేదు, అసలు ఏ మాత్రం గౌరవం లేదు అని చెప్పి మనం వింతగా విడ్డూరంగా చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ తప్పు పిల్లలది కాదు. పిల్లలకు గౌరవం లేకపోవడం అనేది అసలు ఎలా వస్తుంది? ఒకసారి పిల్లలు మనల్ని ఎదిరించి మాట్లాడినప్పుడు మా బాబు మాటలు నేర్చుకుంటున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు అని తెగ మురిసిపోతూ ఉంటాం. మొదటిసారి వాళ్ళు అలా మాట్లాడినప్పుడు మనం ఖండించడానికి బదులుగా వాళ్ళని మెచ్చుకుంటూ ముద్దు చేస్తూ ఉంటాం. అక్కడే వాళ్ళకి ఓహో ఇలా మాట్లాడొచ్చులే అనే ఒక అలుసు వచ్చేస్తుంది. ఇదివరకు ఫ్యామిలీస్లో పెద్దల ఆధిపత్యం ఉండేది, ఇప్పుడు తిరగబడింది. ఇప్పుడంతా పిల్లలదే హవా. ఇంట్లో ఇదివరకటి రోజుల్లో పిల్లల్ని అతిగా నియంత్రించే పెద్దల్ని చూస్తుంటే ఇప్పుడు పెద్దల్ని నియంత్రించే పిల్లల్ని చూస్తున్నాం. మునుపటి రోజుల్లో పిల్లలు చదువుకొని పెద్దవాళ్ళయ్యి వాళ్ళంతటికి వాళ్ళు సొంత సంపాదన వచ్చిన తర్వాతనే ఇంట్లో పెద్దవాళ్ళకి ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వడం లాంటివి చేసేవాళ్ళు. అంతవరకు పెద్దవాళ్ళు చెప్పిందే వినేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. కొంచెం ఊహ తెలిసి మాట్లాడటం వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ మాటలే చెల్లుబాటు అవుతున్నాయి. చిన్నతనంలో బొమ్మలు కొనుక్కోవడం దగ్గర నుంచి మొదలు పెడతారు. వాళ్ళ ఇష్టాలను నెగ్గించుకోవడం కోసం ఏ స్కూల్లో చదవాలి, ఏ షాప్లో బట్టలు కొనాలో, ఏ కూరలు వండాలో, ఇంకా చెప్పాలంటే ఎక్కడికైనా వెళ్తుంటే వాళ్ళ బట్టలు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడమే కాకుండా అమ్మా నాన్న ఏం వేసుకోవాలో కూడా వాళ్ళ బట్టలు కూడా వీళ్ళే సెలెక్ట్ చేస్తున్నారు. ఒక్కటేంటి, ప్రతిదీ వాళ్ళ ఇష్ట ఇష్టాల మీదనే నడుస్తుంది. ఈ మధ్యన ఒక పేరెంట్ కలిశారు. మా పాప మాట వినడం లేదు అని చెప్పారు. పాప వయసు ఎంత అని అడిగితే 24 ఏళ్ళు అన్నారు. ఎప్పటి నుంచి మాట వినడం లేదు అని అడుగుతుంటే, చిన్నప్పటి నుండి ఇంతే అండి, చాలా గారాబంగా పెంచాము, మాకు ఒక బాబు పుట్టి చనిపోయాడు, అందుకే ఈ అమ్మాయిని చాలా గారాబంగా పెంచాము. ఒక నెల రోజుల క్రితం తనకి జాబ్ వచ్చింది, వద్దన్నా సరే జాబ్ చేస్తాను అని చెప్పి సిటీకి వెళ్ళింది. ఎంత వద్దని చెప్పినా వినలేదు. మధ్యలో ఒకసారి ఫోన్ చేసి, నాన్న బైక్ కొనాలి, సిటీలో తిరగడం కష్టంగా ఉంది అని అడిగింది. బైక్ నడపడం సిటీలో చాలా కష్టం అనే ఉద్దేశంతో వాళ్ళ ఫాదర్ బండి వద్దని చెప్పారు. ఒకరోజు సిటీ నుండి హఠాత్తుగా ఇంటికి వచ్చింది. అదేంటి చెప్పకుండా వచ్చావంటే, ఇంటికి రావడానికి కూడా మీ పర్మిషన్ అడగాల అని చెప్పి వాళ్ళపైన కోప్పడింది. తర్వాత మామూలుగా ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళి మధ్యాహ్నం ఫోన్ చేసి, నేను డబ్బులు తీసుకొని వచ్చాను, బండి కొనుక్కుంటున్నాను అని చెప్పి ఫోన్ చేసి చెప్పి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయిని ఎలా మార్చాలో తెలీదు అని చెప్పి ఆ పేరెంట్స్ చెప్పి బాధపడుతున్నారు. ఇప్పుడు ఇంత వయసు వచ్చాక మొండితనం తీవ్ర స్థాయికి చేరాక మారాలంటే మారగలరా? మాట వినడం, క్రమశిక్షణ చిన్నతనం నుండే నేర్పించాలి. ఎప్పుడైతే మొదటిసారి ఎదురు మాట్లాడడం, మూర్ఖంగా వాదించడం, మొండిగా చేయడము గుర్తిస్తామో అప్పుడే తగిన చర్యలు తీసుకోకపోతే పెద్దయ్యాక వాళ్ళని మార్చలేము.
పెద్దల మాటకి తగిన గౌరవం ఇవ్వడం అనేది పిల్లలకి ఇంట్లో చిన్నప్పటి నుంచి నేర్పించాల్సిన విషయం. సో పేరెంట్స్, ఇకపైన పిల్లలు అగౌరవంగా మాట్లాడినప్పుడు అది తప్పు అని ఖండించండి. అలా కాకుండా చిన్నతనంలో ముద్దు చేసి ఇప్పుడు పెద్దవాళ్ళు అయిన తర్వాత మాట వినడం లేదు అనేది సరైన పద్ధతి కాదు. ఈ విషయం గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇది అవసరము అనుకున్న ప్రతి పేరెంట్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay connected.